Astrologer Balaji మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీరు వినబోయేది ఈరోజు మీ జీవితాన్ని మార్చగలిగే ఒక లోతైన జ్యోతిష శబ్దం. కుంభరాశివారు వచ్చే 48 గంటలు అంటే 2025 నవంబర్ 29 మరియు 30 మీరు ఎన్నేళ్లుగా ఎదురుచూసిన మార్పుల మొదటి కిరణంగా నిలుస్తాయి. మీరు ఈ విషయాలు వినగానే ఆశ్చర్యంతో నిశ్శబ్దంగా కూర్చుంటారు. ఈ మార్పుకు కారణం ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక అడుగు, ఒక వాక్యం, ఒక సూచన మీ జీవితంలోని పాత బంధనాలన్నింటినీ తెంచి మీకు కొత్త శకాన్ని ప్రారంభిస్తుంది. ఆ వ్యక్తి అడుగుపెట్టిన క్షణం నుంచే మీ జీవితంలో అదృష్టం తిరిగి ప్రవహించడం, ఇప్పటివరకు ఆగిపోయిన పనులు ముందుకు కదలడం, మీ మనస్సులో శాంతి పెరగడం, మీ ఆత్మలో విశ్వాసం పునరుద్ధరించబడడం, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. ఈ వీడియోను చూస్తున్నప్పుడు ఎక్కడ ఉన్నా కనీసం ఒక ప్రశాంత ప్రదేశం చూసుకొని కూర్చోండి. మీ మనస్సు నిశ్శబ్దంగా ఉంచండి. ఎటువంటి మధ్యలో ఆలోచనలు, దిక్కులు మీ దృష్టిని మరలనివ్వకండి. మీరు ప్రశాంతంగా వినే ప్రతి పదం మీ భవిష్యత్తుతో నేరుగా సంబంధం ఉంటుందని మీరే గ్రహిస్తారు. ఇందులో చెప్పే విషయం సాధారణంగా చెప్పే జాతకం కాదు. ఇది ఎంతోమంది వేద జ్యోతిష నిపుణుల నుంచి సేకరించిన లోతైన గ్రహస్థితి విశ్లేషణ. మీ జీవితంలో ఇప్పటివరకు తీసుకున్న ప్రతి అడుగు ఎంత ప్రభావం చూపిందో, వచ్చే 48 గంటలు మీ విధిని ఎలా మారుస్తాయో ఈ వీడియోలో మీరు స్పష్టంగా చూడబోతున్నారు. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్, ప్రతి లైక్, ప్రతి షేర్ ఈ పవర్ఫుల్ జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరవేస్తుంది. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ జ్ఞానాన్ని అవసరమున్న వేలాది మందికి ప్రయోజనం చేస్తుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీ జీవితం మార్చగలిగే ఇలాంటి శుభసూచనలు, జ్యోతిష్య మార్పులు మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. ఇప్పుడు ఒక ముఖ్యమైన అభ్యర్థన. ఈ వీడియోను ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకండి. మీ జీవితాన్ని మలచగలిగే విషయాలు చివర్లో వస్తాయి. మీ ఆత్మ ఎదురుచూస్తున్న మార్పులకు ఇది ద్వారం. ఇప్పుడు కుంభరాశి జీవితాన్ని పూర్తిగా మార్చబోయే ఆ 48 గంటల నిజం లోపలికి అడుగుపెడదాం.
ఏ అక్షరంతో మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి ఎవరు? కుంభరాశి వారికి ఈ 48 గంటలు ఎంతో ప్రత్యేకంగా నిలవబోతున్నాయి. మీ జీవితంలో కొంతకాలంగా ఒక గందరగోళం కొనసాగుతోంది. ఎవరిని నమ్మాలో, ఎవరి మాటలు వింటే మంచిదో తెలియని దశలో ఉన్నారు. ఇది మీ మనసు పలుమార్లు దిగజారడానికి కారణమై ఉంటుంది.
కానీ ఈ సమయంలోనే విశ్వం మీ వైపు ఒక ముఖ్య సంకేతాన్ని పంపుతోంది. ఈ 48 గంటల్లో మీ జీవితంలోకి ఒక వ్యక్తి అడుగు పెడతాడు. ఆ వ్యక్తి పేరులో ఏ అనే అక్షరం తప్పనిసరిగా ఉంటుంది. ఆ వ్యక్తిని మీరు ముందే తెలుసుకున్నవారై ఉండవచ్చు, లేదా కొత్తగా పరిచయమయ్యే వ్యక్తి కావచ్చు. పేరు ఏదైనా కావచ్చు. అనిల్, అర్జున్, ఆకాష్, అజయ్, అనిత, అపర్ణ, అరుణ, అబ్దుల్, అశోక్ లేదా ఏతో ప్రారంభమయ్యే ఎవరైనా. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి కారణం భౌతికం కాదు. ఇది ఒక దివ్య సమన్వయం. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు దిశ చూపే శక్తి ఈ వ్యక్తిలో ఉంటుంది. వారి మాటలు మీలో నిద్రపోతున్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పే శక్తి కలిగి ఉంటాయి. వారు మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకునే దశకు తీసుకువెళతారు. మీరు చెయ్యలేకపోయిన ఒక పని ఈ వ్యక్తి సహకారంతో పూర్తయ్యే అవకాశముంది. ఇతను లేదా ఆమె మీ జీవితంలో ప్రవేశించడం ఒక సాధారణ సంఘటనలా కనిపించినా దీని ప్రభావం మాత్రం చాలా లోతైనది. మీరు ఇటీవలి నెలల్లో వేచిచూసిన మార్పుల మొదటి అడుగు ఈ వ్యక్తి ప్రవేశమే అవుతుంది. మీ ఇంటి గుమ్మం దాటి వచ్చే శుభశక్తి. ప్రాచీన జ్యోతిష్యంలో ఒక ముఖ్యమైన భావన ఉంది. ఎవరైనా శుభకారకమైన వ్యక్తి ఇంటి గుమ్మం దాటితే ఆ ఇంట్లోని వాతావరణం వెంటనే మారుతుంది. కుంభరాశి వారికి ఈ 48 గంటల్లో ఈ యోగం బలంగా ఉంటుంది. మీ ఇంట్లో ఆ వ్యక్తి అడుగుపెట్టడం కేవలం ఒక సందర్శన కాదు, అది శుభశక్తి ప్రవాహానికి ద్వారం తెరవడం లాంటిది. ఈ శుభశక్తి ఏమి చేస్తుంది? మీ ఇంట్లో ఇంతకాలంగా ఉన్న ఒత్తిడి, భయం, అశాంతి అన్నీ క్రమంగా తగ్గుతూ వస్తాయి. మీరు ఏదైనా పని చెయ్యాలంటే అనవసరమైన ఆలోచనలు అడ్డుపడేవి. ఇప్పుడవి ధీరగా తగ్గుతాయి. పాత విభేదాలు మాయమై ఇంటిల్లిపాది ప్రశాంతత పెరుగుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రభావం మాత్రమే కాదు, మీ ఇంట్లోకి వచ్చే ఆ వ్యక్తి తీసుకువచ్చే మాటలు, సూచనలు, సలహాలు కూడా మీ జీవితానికి వెలుగు నింపుతాయి. ఆయన లేదా ఆమె చెప్పే ఒక మాట మీ నిర్ణయాన్ని పూర్తిగా మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. మీ ఇంట్లోకి శుభాతిథి రావడం కుంభరాశి వారికి ఈ మధ్యకాలంలో దూరంగా ఉన్న శాంతి, ఆనందం, భద్రతను మళ్లీ తీసుకువస్తుంది. ఆ వ్యక్తి ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం చాలా లోతైనది. ఎందుకు ఇంతకాలం రాలేదు? ఎందుకు ఈ 48 గంటల్లోనే వస్తున్నాడు? దీని వెనుక ప్రధాన కారణం గ్రహ చలనాలు. ఈ రోజుల్లో శని, గురు, చంద్రుడు అనే మూడు గ్రహాలు కుంభరాశిపై శుభదృష్టి వేస్తున్నాయి. శనిగ్రహం కుంభరాశి వారికి అధిపతి. అతని కటాక్షం ఉంటే పాత కష్టాలు కరిగిపోవడం, అడ్డంకులు తొలగిపోవడం చాలా సహజమైనది. ఈ గ్రహస్థితుల ప్రకారం ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి రావడం తప్పనిసరి. ఇది ఖగోళ శక్తుల సమన్వయం. ఈ సమయంలోనే ఆ శుభకారక వ్యక్తి మీ దగ్గరకు రావడం విశ్వం అందించిన సమయ సమన్వయం.
ఈ టైం ఫ్రేమ్లో జరిగే సంఘటనలు యాదృచ్ఛికం కావు. మీరు గతంలో వేసిన ధర్మపూర్వక కర్మల ఫలితం ఇప్పుడు మీ వైపు తిరిగి వస్తోంది. సరైన వ్యక్తి, సరైన సమయంలో సరైన మాట చెప్పడానికి విశ్వం మీకోసం ఆ వ్యక్తిని పంపింది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఏమి ప్రారంభమవుతుంది? ఈ వ్యక్తి రాకతో మీ జీవితం ఒక్కసారిగా మారిపోదు, కానీ నెమ్మదిగా, అందంగా, శాంతంగా ఒక కొత్త దారిలోకి వెళ్లడం మొదలవుతుంది. ఈ వ్యక్తి తీసుకువచ్చేది ఒక నూతన ఆరంభం. ఎంతో కాలంగా మీరు అడ్డంకులు ఎదుర్కొన్న విషయాల్లో మార్పు, మీ జీవితంలో నిలిచిపోయిన శక్తి మళ్లీ ప్రవహించడం. వారి మాటలు మీలో నిద్రపోతున్న ఆత్మవిశ్వాసాన్ని రిప్పునింపుతాయి. మీరు చెయ్యాలి అనుకున్న ఒక నిర్ణయం పూర్తయ్యే సంకేతముంటుంది. మీరు ఇంతకాలం ఎవరి మీద నమ్మకం లేకుండా ఉన్నారో ఇప్పుడు మళ్లీ మనుషులపై నమ్మకం పెరుగుతుంది. ఈ 48 గంటల్లో ప్రారంభమయ్యేది పని విషయంలో ఒక ముఖ్యమైన ముందడుగు. కుటుంబంలో శాంతి, ప్రేమలో స్పష్టత, డబ్బు విషయంలో ఒక శుభ ప్రారంభం. మీరు ఊహించని చోట నుండి వచ్చే సహాయం కూడా ఇదే సమయంలో మొదలవుతుంది. ఇంతకాలం మీ జీవితం ఎందుకు ఆగిపోయింది? 100% గడమైన జ్యోతిష్య విశ్లేషణ. కుంభరాశివారు గత కొన్ని నెలలుగా చాలా భారం మోస్తున్నారు. మీ కృషికి సరైన ఫలితం రాకపోవడం, ఎదురుచూస్తున్న పనులు ముందుకు కదలనప్పుడు పక్కవాళ్ల వైఖరి మీకు నొప్పి కలిగించడం, ప్లాన్ చేసిన పనులు ఒక్కొక్కటిగా ఆగిపోవడం, ఇవన్నీ శనీకేత ప్రభావం వల్లే. ఇది మీని బలహీనపరచలేదు. మీకు ఆత్మవిశ్వాసం కావాలంటే విశ్వం మీను ఈ దశలో గట్టి మనిషిగా తయారుచేసింది. మీ జీవితంలో ఇప్పుడు మీరు అడుగుపెడుతున్న శుభదశ ఆ కష్టాలకి ముగింపు. గతంలో మీరు దాచుకున్న బాధలు, కోపం, నిరుత్సాహం ఇవన్నీ ఈ 48 గంటల్లో మెల్లగా కరిగిపోతాయి. మీ శక్తి మళ్లీ స్థిరపడుతుంది. మీ మనసు స్పష్టత పొందుతుంది. మీరు ఎవరో, మీ విలువ ఏమిటో మళ్లీ గుర్తుకు వస్తుంది. మీ జీవితంలో నిలిచిపోయిన ప్రతి అధ్యాయం ఇప్పుడు ముందుకు సాగుతుంది. ఈ 48 గంటలు మీను తిరగబెట్టే సమయం. మీరు కోల్పోయినవి తిరిగి వస్తాయి. మీరు ఊహించని మంచి పరిణామాలు మీ వైపే వస్తాయి.
మీ ఆత్మలో జరుగుతున్న అంతర్గత మార్పు. ఇంతకాలం మీరు బయట ప్రపంచంతో పోరాడిన పోరాటం కన్నా మీలో జరిగే అంతర్గత పోరాటమే ఎక్కువగా మిమ్మల్ని అలసించింది. మీ మనసులో భయం, గందరగోళం, నమ్మలేని స్థితి, అనిశ్చితి ఒకదాని తర్వాత ఒకటి రావటం వల్ల మీరు మీలో ఉన్న శక్తిని మరిచిపోయారు. ఇప్పుడు 48 గంటల్లో ఈ అంతర్గత తలకిందులైన శక్తులు సద్దుమణుగుతున్నాయి. మీ ఆత్మలో ఒక మెలకువ మొదలవుతుంది. మీరు చేయగలిగిన పనులు, మీ సామర్థ్యం, మీ విలువ మళ్లీ గుర్తుకొస్తాయి. కొంతకాలంగా మీను నెగటివ్ ఆలోచనలు అడ్డుకున్నా ఇప్పుడు అవి తగ్గిపోతాయి. ఒక కొత్త స్పష్టత, ఒక కొత్త శాంతి మీరు ఏర్పడుతుంది. ఈ సమయం మీలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. గత అనుభవాలు మీకు బాధ ఇచ్చినా ఇప్పుడు అవే అనుభవాలు మీకు బలంగా నిలబడటానికి కారణమవుతాయి. మీరు ఎవరికీ చెప్పని ఆంతరంగిక బాధలు కూడా ఈ రోజుల్లో తగ్గుతాయి. మీలో కొత్త జీవశక్తి, ధైర్యం తిరిగి పుడుతుంది. ఇది అంతర్గత పునర్జన్మ సమయం.
కెరియర్ మరియు జాబ్ స్థితిలో మారబోయే పరిస్థితులు. కుంభరాశి వారికి ఈ సమయంలో కెరియర్లో నిలిచిపోయిన మార్గాలు మళ్లీ అందుబాటులోకి వస్తాయి. మీరు ఎంత ప్రయత్నించినా ముందుకు కదలలేదనే భావనతో ఉన్న పని ఇప్పుడు కదలడం మొదలవుతుంది. మీ పని గుర్తించబడకపోవటం వల్ల కలిగిన బాధ ప్రస్తుతం మారుతుంది. మీ ప్రతిభ, మీ కృషి తగిన స్థాయిలో గుర్తింపు పొందుతుంది. ఇంటర్వ్యూ కోసం ప్రయత్నిస్తున్న వారికి నిలిచిపోయిన కాల్ వస్తుంది. ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్న వారికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. బాధ్యతలు పెరగవచ్చు, కానీ దానికి తగ్గ శుభఫలితాలు కూడా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త పనులు, కొత్త సవాళ్లు ఎదురుపడతాయి. మీరు వాటిని ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. మీతో పనిచేసే వ్యక్తులు కూడా మీవైపు సహకారం చూపటం మొదలు పెడతారు. మీరు చెప్పిన మాటలు, సూచనలు, నిర్ణయాలు విలువైనవిగా మారుతాయి. మీ మీద ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా మీకు ఉపశమనం వచ్చే చర్యలు మొదలవుతాయి. ఇది మీ పెరుగుదల మొదటి అడుగు. మనీ మరియు ఫైనాన్షియల్ ఎనర్జీలో శుభ ప్రవాహం. కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుంభరాశి వారికి ఇది ఉపశమన సమయం. డబ్బు నిలిచిపోయిన పరిస్థితి ఇప్పుడు మారుతుంది. రావలసిన డబ్బు తిరిగి వస్తుంది. మీరు ఊహించని మార్గాల నుంచి కూడా ఆర్థిక సహాయం లభిస్తుంది. కొత్త ఇన్కమ్ సోర్స్, సైడ్ ఇన్కమ్, ఒక మంచి ప్రాజెక్ట్, ఒక కొత్త ఆర్థిక అవకాశం అందుబాటులోకి వస్తుంది. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. మీరు ఆలోచించిన పెట్టుబడులు ఫలితాలు ఇవ్వటం మొదలవుతుంది. కుటుంబ సభ్యుల వల్ల వచ్చే ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. ఇంతకాలంగా మీకు భయం కలిగించిన ఆర్థిక ఒత్తిడి ఈ దశలో సడలుతుంది. మీరు డబ్బు మీద నమ్మకం పెంచుకుంటారు. పాత నష్టాలు రికవరీ దిశగా అడుగులు వేస్తాయి. ఇది ఆర్థిక రీసెట్ సమయం. ఫ్యామిలీ మరియు హోమ్ ఎనర్జీలో ప్రశాంతత. మీ ఇంట్లో కొంతకాలంగా మాటల భేదాలు, చిన్న చిన్న కలహాలు, అనుమానాలు, అసహనం ఉన్నా ఈ 48 గంటల్లో అవి తగ్గటం మొదలవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరుగుతుంది. మీరు దూరంగా అనిపించిన వ్యక్తులు దగ్గరగా రావటం మొదలు పెడతారు. పిల్లలతో సంబంధం మెరుగుపడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంతవరకు మెరుగుపడుతుంది. మీ ఇంట్లో శాంతి ఉండాలనే మీరు ఎంతో కాలంగా కోరుకున్నారు. ఇప్పుడు ఆ శాంతి మీ ఇంటికే వస్తోంది. గృహంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. ఇంట్లో అవసరమైన పనులు పూర్తవుతాయి. కుటుంబ నిర్ణయాలు స్పష్టతతో తీసుకోబడతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబం మొత్తం మిమ్మల్ని ఒక బలంగా చూస్తుంది. ఇది కుటుంబ సమగ్రత పెరిగే సమయం. లవ్ మరియు రిలేషన్షిప్లో మారబోయే ఘటనలు. ప్రేమలో ఉన్న కుంభరాశి వారికి ఈ 48 గంటలు ఎంతో ముఖ్యమైనవి. ఇంతకాలంగా ఉన్న అపోహలు తొలగిపోతాయి. అనవసరంగా దూరమైన వ్యక్తి మళ్లీ మాట్లాడే అవకాశం ఉంది. మీరు ప్రేమించే వ్యక్తి మీను అర్థం చేసుకోవటం మొదలు పెడతారు.
సింగిల్గా ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తి జీవితంలోకి రావచ్చు. ఆ వ్యక్తితో మీకు ఒక లోతైన అనుబంధం ఏర్పడే అవకాశం ఉంది. అది ఒక సాధారణ పరిచయం కాదు, భవిష్యత్తులో ముఖ్యమైన పాత్ర పోషించే వ్యక్తిగా మారవచ్చు. ప్రేమ జీవితంలో స్పష్టత పెరుగుతుంది. మీ మనసులో ఉండే అనుమానాలు తగ్గుతాయి. సంబంధంలో నమ్మకం, విశ్వాసం, భావోద్వేగ బలం పెరుగుతాయి. వివాహం గురించి ఆలోచనలు కూడా ప్రారంభం కావచ్చు. మీరు దూరంగా వెళ్ళిపోతారని భయపడి బాధపడిన వారు తిరిగి మీ వైపు వస్తారు. ఇది ప్రేమలో పునర్నిర్మాణ సమయం. హెల్త్ పరిస్థితుల్లో ప్రారంభమయ్యే మార్పులు. కుంభరాశివారి ఆరోగ్యం గత కొన్ని నెలల్లో మానసిక ఒత్తిడి, ఆందోళనలు, నిద్రలేమి, ఆహారపు అలవాట్లలో అసమతౌల్యం వంటి కారణాల వల్ల ప్రభావితమైంది. మీరు ఎంత ప్రయత్నించినా ఆ శక్తి తగ్గిపోతున్నట్లు అనిపించింది. ముఖ్యంగా భుజాలు, మెడ, కుడికాలు, తలనొప్పి సమస్యలు ఎక్కువగా కనిపించాయి. ఈ 48 గంటల సమయంలో ఆరోగ్యశక్తి నెమ్మదిగా స్థిరపడటం ప్రారంభమవుతుంది. మీ మనసులో ఉన్న భారాలు తగ్గడంతో శరీరశక్తి స్వయంగా పునరుద్ధరించుకుంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. శరీరంలో ఉన్న అలసట తగ్గుతుంది. ముఖ్యంగా మీ మనసు ప్రశాంతంగా ఉండడంతో మీరు సరికొత్త జీవశక్తిని అనుభవిస్తారు. మీ ఆరోగ్యాన్ని మీరే మెరుగుపరచడానికి తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. పాత ఆరోగ్య సమస్యలకు చికిత్సలు మంచి ఫలితాలు ఇవ్వడం మొదలవుతాయి. మీ శరీరంలో ఒక వెలుగులాంటి తేజస్సు పెరుగుతుంది. ఇది శరీర మనసు సమతౌల్యంతో కూడిన శుభదశ. ఇతర రాసులు అనుభవించని ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక శక్తి కుంభరాశి వారికి ఉంటుంది. ఈ 48 గంటల్లో ఆ శక్తి మరింత పెరుగుతుంది. మీ మనస్సు లోపల ఒక గాఢమైన శాంతి, ఒక నిశ్శబ్ద ధైర్యం, ఒక అంతర్గత వెలుగు అనుభవిస్తారు. గతంలో మీరు అనుకున్నప్పటికీ చెయ్యలేకపోయిన ఆధ్యాత్మిక చర్యలు ఇప్పుడు చెయ్యాలనే ఆసక్తి వస్తుంది. ధ్యానం, ప్రార్థన, దేవాలయ దర్శనం, జపం వంటి ఆధ్యాత్మిక మార్గాల నుంచి మీరు శక్తిని సేకరిస్తారు. ఈ శక్తి పెరగడం వల్ల మీలో ఉన్న గందరగోళం తగ్గుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత వస్తుంది. మీ ఆత్మకు ఏది మంచిదో తెలియడంతో బయట ప్రపంచం మీద ఆధారపడడం తగ్గుతుంది. ఇది ఒక ఆత్మవిజ్ఞానం వస్తున్న సమయం. మీకు సహాయం చేసే వ్యక్తులు ఎవరు, మీకు హాని చేసే వ్యక్తులు ఎవరో స్పష్టంగా తెలుసుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి మీకు రక్షణగా నిలుస్తుంది. ఈ శక్తి మీ జీవితం మొత్తం మార్చగల స్థాయిలో ఉంటుంది.
మీరు కలగన్న జీవితం మొదలయ్యే సంకేతాలు. కుంభరాశివారు చాలా సహనంగా, చాలా కష్టంగా జీవితాన్ని ముందుకు నెడతారు. మీరు ఎన్నో బాధలు దాచుకున్నారు, ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో కలలు కలగన్నారు. కానీ వాటిలో చాలా నిలిచిపోయాయి. ఇప్పుడు ఆ నిలిచిపోయిన కలలు మెల్లగా నెరవేరే దశలోకి అడుగుపెడుతున్నాయి. ఈ 48 గంటలు మీకు ఒక తలుపు తెరిచేలా పనిచేస్తాయి. మీరు కోరుకున్న జీవితం ఒక్కసారిగా మారిపోదు. కానీ ఆ మార్పు కోసం అవసరమైన మొదటి వెలుగు ఇప్పుడు మీ పంథాలో పడుతుంది. మీ భవిష్యత్తు ఎలా ఉండాలో మీరు స్పష్టంగా ఊహించగలుగుతారు. మీలో ఒక తెగువ వస్తుంది. మీరు ఇకపై పాత జీవితాన్ని కాకుండా కొత్త జీవితాన్ని నిర్మించడానికి తపన పెరుగుతుంది. మీ ఇష్టాల కోసం నిలబడ్డానికి ధైర్యం వస్తుంది. మీ శ్రమ ఫలితాలు కనబడటం ప్రారంభమవుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం, ప్రేమ, గౌరవం, స్థిరత్వం ఆల్ ఇవి మీ పంథాలోకి రావడానికి అవకాశాలు మొదలవుతాయి. జీవితం మీద నమ్మకం మళ్లీ పెంచుకునే శుభ సమయం ఇది. విశ్వం మీకు పంపుతున్న దివ్య సంకేతాలు. ఈ 48 గంటల్లో మీకు కొన్ని ప్రత్యేక సంకేతాలు కనిపిస్తాయి. ఇవి సాధారణ యాదృచ్ఛికాలు కావు, విశ్వం మీకు పంపే సందేశాలు. ఉదాహరణకు, అనుకోకుండా ఒక పాత స్నేహితుడు కలవడం, ఏదైనా నిర్ణయం గురించి మీరు సందిగ్ధంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరి మాట మీకు స్పష్టత ఇవ్వడం, మీరు కలగన్న విషయం ఏదైనా నేరుగా మీకు కనిపించడం, పాత సమస్యకు హఠాత్తుగా ఒక పరిష్కారం లభించడం, పాత బాధను గుర్తుచేసే సంఘటన కానీ అది మీకు భయం కాకుండా ధైర్యం ఇచ్చేలా ఉండటం. ఈ సంకేతాలు మీకు చెప్పే విషయం ఒక్కటే: మీరు ఉన్న మార్గం సరైనది. మీరు చేసిన కర్మలు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. విశ్వం మీ వైపు కథను తిప్పుతోంది. జీవితం మీను కొత్త దిశలో నడిపిస్తోంది. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చెయ్యొద్దు. ఇవి మీ భవిష్యత్తుకు మార్గదర్శకాలు. ఈ 48 గంటల్లో మీరు తప్పకుండా చెయ్యాల్సిన ముఖ్య చర్యలు. ఈ కాలాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడానికి కొన్ని ముఖ్యంగా చేయాల్సినవి ఉన్నాయి. మీ ఇంట్లో ఒక దీపం వెలిగించడం, మీకు నష్టం చేసిన వారి పట్ల కోపం తగ్గించడం, మీ మనసులో ఉన్న భారాలను వదిలేయడం, కొత్త పనులు ప్రారంభించడానికి వెనుకడుగు వేయకపోవడం, పాత పనులను పూర్తి చేయడానికి ముందడుగు వేయడం, ఆత్మవిశ్వాసాన్ని పెంచే మాటలు మీరే మీకు చెప్పుకోవడం, నెగటివ్ మాటలు, భావాలు, ఆలోచనలు దూరంగా ఉంచడం. ఈ చర్యలు మీ శుభశక్తిని బలోపేతం చేస్తాయి. మీ వద్దకు వచ్చే మంచి అవకాశాలను స్వీకరించే స్థితి కల్పిస్తాయి. మీ ఆత్మ, మీ మనసు, మీ ఆలోచన ఆల్ ఇవి ఒకే దిశలో నడిచేలా చేస్తాయి.
దూరంగా ఉంచాల్సిన నెగటివ్ ఎనర్జీలు.
ఈ 48 గంటల్లో మీ శుభదశను బిగ్గరుగా అడ్డుకునే కొన్ని నెగటివ్ ఎనర్జీలు మీ చుట్టూ ఉండే అవకాశం ఉంది. ఇవి బయట పరిస్థితుల రూపంలో కనిపించవచ్చు లేదా లోపలి ఆలోచనల రూపంలోనైనా రావచ్చు. మొదటగా దూరం పెట్టాల్సింది అనుమానం. మీకు మంచిని మీరే అనుమానించడం లేదా ఇతరులు మీ మీద నమ్మకం కోల్పోయారని భావించడం మీ శక్తిని బలహీనపరుస్తుంది. రెండవది కోపం. చిన్న విషయాలకు తక్షణ ప్రతిస్పందన ఇవ్వడం, కోపంతో మాట్లాడడం, పాత సంగతులను గుర్తుచేసుకోవడం ఇవన్నీ మీ శాంతిని దెబ్బతీస్తాయి. మూడవది పాత జ్ఞాపకాలు. గతంలో జరిగిన తప్పులు, బాధలు, వెన్నుపోటు ఆల్ ఇవి మిమ్మల్ని బలహీనపరుస్తాయి. ఇప్పుడు ఆ జ్ఞాపకాలను వదిలేయడం అత్యవసరం. నాలుగవది నెగిటివ్ వ్యక్తులు. మీ ఎదుగుదల చూడలేకపోయే వ్యక్తుల మాటల్లో పడితే మీ శుభప్రవాహం ఆగిపోతుంది. ఈ 48 గంటల్లో మీరు దూరం పెట్టేది ఈ నెగటివ్ ఆలోచనలే. అవి దూరంగా ఉంచితే మీ మనస్సు, మీ శక్తి, మీ శుభదశ మరింత బలపడతాయి. మీ కర్మ ఫలితాలు ఎలా మారుతున్నాయి? కుంభరాశివారికి కర్మఫలం చాలా ప్రత్యేకమైనది. మీరు చేసిన పనులన్నీ వెంటనే ఫలితం ఇవ్వకపోయినా ఆలస్యంగా కాని గట్టిగా ఫలితాలిస్తాయి. గత కొన్ని నెలల్లో మీరు చేసిన మంచి పనులు, పరోపకారం, సహనం, మానవత్వం ఆల్ ఇవి మీ వైపే తిరిగా వస్తున్నాయి. మీకు తెలియకుండానే మీరు చాలామందికి సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ మాటతో, మీ పనితో, మీ మంచి దృష్టితో మీరు ఎవరికైనా శాంతి ఇచ్చినా మీ కర్మ ఇప్పుడు మీ ముందుకు శుభదశగా వచ్చింది. ఈ 48 గంటలు మీ కర్మఫలాలు మార్చే సమయం. నిమ్మకాయను పిండితే నిమ్మరసం వస్తుంది. గతంలో మీరు చేసిన మంచిని ఇప్పుడు విశ్వం ఫలితంగా మీకిస్తోంది. గత కర్మ వల్ల వచ్చిన అడ్డంకులు తగ్గిపోతాయి. మీరు నిర్మించిన సంబంధాలు, మీరు పెట్టిన కృషి ఆల్ ఇవి శుభఫలితంగా వస్తాయి. కర్మ రుణాలు తగ్గిపోతాయి. ఇది మీ శుభకర్మ ప్రభావం బలపడే సమయం. ఏ అక్షరంతో వచ్చే వ్యక్తి మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాడు? ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. మీ గత శ్రమ, మీ ఆత్మశక్తి, మీ శుభకర్మ ఆల్ ఇవి కలిసి విశ్వం ఆ వ్యక్తిని మీ వైపు పంపింది. అతని మాటలు మీలో మార్పు తీసుకొస్తాయి. అతని సలహాలు మీ జీవితానికి కొత్త దిశని చూపుతాయి. ఈ వ్యక్తి మీ గతంలో ఉన్న సందేహాలను తొలగించగలడు. మీరు చెయ్యాలి అనుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవడంలో ఆయన సహాయపడతాడు. మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం ఆల్ ఇవి ఆయన ద్వారా మీకు చేరుతాయి. ఈ వ్యక్తి మీ పక్కన నిలబడే శక్తి కలిగినవాడు అయి ఉంటాడు. మీరు ఇంతకాలం ఎదుర్కొన్న కష్టాలన్నింటికీ ఇది పరిష్కారం లాంటిది. అతని వల్ల ఒక పని ప్రారంభమవుతుంది. అది మీ జీవితంలో పెద్ద మార్పులకే పునాది అవుతుంది. అతని ఒక మాట, ఒక సూచన, ఒక ఆలోచన మీ జీవితం మొత్తాన్ని మెల్లగా మార్చే బలం కలిగి ఉంటుంది. ఈ వ్యక్తి ప్రవేశం మీ జీవితంలో శుభదశకు ద్వారం తెరిచినట్టే.
100% ఎమోషనల్ ప్రిడిక్షన్. మీలో కలిగే మార్పు. మీరు ఎంతో కాలంగా అనుకున్నది, ఎంతకాలంగా ఎదురుచూసింది, ఎంతో కాలంగా ప్రార్థించినది ఇప్పుడు ఫలితంగా వస్తోంది. మీలో ఒక భావోద్వేగ మార్పు జరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే జీవితంలో మంచి జరుగుతుంది అనే నమ్మకం పెరుగుతుంది. మీరు గతంలో పడిన బాధలు మీలో బలం రూపంలో నిలిచాయి. ఇప్పుడు మీరు అదే బాధను గుర్తు చేసుకున్నా ఆ బాధ కన్నీళ్లు తెప్పించే విషాదం కాదు, గొప్ప గర్వం కలిగించే అనుభవంగా ఉంటుంది. ఎందుకంటే మీరు దాన్ని జయించారు. ఈ రోజుల్లో మీలో వచ్చే భావోద్వేగ శక్తి మీ జీవితానికి కొత్త అర్థం ఇస్తుంది. మీరు ఇకపై ఒంటరిగా లేరు. విశ్వం మీవైపే నిలబడి ఉంది. మీరు చేసే ప్రతి అడుగు మీ భవిష్యత్తును మార్చబోతోంది. మీ కళ్లలో ఆనంద కన్నీళ్లు తెప్పించే శుభవార్తలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు కోరుకున్న జీవితం మీకు చేరువలోనే ఉంది. శనిదేవుని శక్తి మీపై ఎలా పనిచేస్తోంది? శనిదేవుడు కుంభరాశివారికి అధిపతి. మీ జీవితంలో శాంతం, స్థిరత్వం, క్రమశిక్షణ ఇవన్నీ ఆయన కటాక్షం వల్లే వస్తాయి. గతంలో మీపై వచ్చిన కష్టాలు శనిగ్రహం మీ జీవితాన్ని శుభదిశలోకి మార్చడానికి చేసిన శిక్షణ మాత్రమే. ఈ 48 గంటల్లో శనిదేవుని దృష్టి మీకు ప్రత్యేకమైన రక్షణ ఇస్తుంది. పాత సమస్యలు ముగుస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు శక్తి వస్తుంది. మీ జీవితంలో శాంతి స్థిరపడుతుంది. శనిదేవుని శక్తి మీకు శుభాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితాన్ని ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశపెట్టే సమయం ఇదే. ఈ శక్తిని బలపరచడానికి ఈ మంత్రం జపించడం మంచిది. ఓం సం శనేశ్చరాయ నమః.
కుంభరాశివారు, మీరు ఇప్పుడే విన్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. మీరు ఈ వీడియో ముగింపు వరకు చేరడం కూడా ఒక శుభ సంకేతం. విశ్వం మీను ఈ సందేశం వరకు తీసుకొచ్చింది అంటే మీ జీవితంలో మార్పులు నిజంగా ప్రారంభమవుతున్నాయి. ఈ వచ్చే 48 గంటలు మీ విధిని మలచే సమయం. మీరు ఎప్పుడూ ఎదురుచూసిన మార్పులకు ఇది మొదటి వెలుగు. మీరు కలగన్న జీవితం వైపు తీసుకెళ్లే శక్తి ఈ కాలంలో ఉంది. ఈ సమయంలో శుభాన్ని మీ వైపు ఆకర్షించేందుకు మీలో నమ్మకం ఉండాలి. మీరు వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును నిర్మించే శక్తిగా పనిచేస్తాయి. మీరు ఒంటరిగా లేరు. విశ్వం మీతో ఉంది. శనిదేవుని దృష్టి మీ మీద ఉంది. మీరు మీ జీవితాన్ని మార్చగలిగే వ్యక్తి. రోజులు మిమ్మల్ని ఆపలేవు. గతం మిమ్మల్ని బంధించలేరు. ఇష్టమైతే, నమ్మకం ఉంటే, నిర్ణయం తీసుకుంటే ముందు ఉన్న జీవితం మీ చేతులలోనే ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని మీరు భావిస్తే దయచేసి Astrologer Balaji కుటుంబంలో సభ్యులయ్యేలా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ మరియు షేర్ మాకోసం మాత్రమే కాదు, ఈ జ్యోతిష్య జ్ఞానం అవసరం ఉన్నా వేలాది మందికి చేరడానికి శక్తి అవుతుంది. కుంభరాశివారు, మీరు బలమైనవారు, మీరు ధైర్యవంతులు, మీరు మంచి కర్మ ఉన్నవారు. రాబోయే శుభ సమయం మీకోసం రాస్తోంది ఒక కొత్త అధ్యాయం. చివరిగా శనిదేవుడు మీపై ఎల్లప్పుడూ కటాక్షం చూపాలని కోరుకుంటూ ఈ శక్తివంతమైన మంత్రంతో ముగిస్తున్నాను.
ఓం శం శనైశ్చరాయ నమః. దీన్ని నిత్యం జపించండి. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, శుభం పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి, శుభంగా ఉండండి. మీ భవిష్యత్తు వెలుగులతో నిండిపోవాలి. Astrologer Balaji. మళ్ళీ కలుద్దాం మరొక శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణతో.